హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉప్పు శనగలు ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా నేను చెప్పినట్లు చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే శనగలు ఎక్కడ గట్టిగా లేకుండా అన్నీ కూడా చక్కగా పాపైపోయి ఇలా రెడీ అవుతాయండి. చూస్తున్నారు కదా ఉప్పు శనగలు ఎంత బాగా వచ్చాయో. చల్ల చల్లటి వాతావరణంలో ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయండి. ఈ వీడియో చూశాక సేమ్ ఫాలో అవుతూ చేశారంటే ఉప్పు శనగలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా ఉప్పు శనగలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే ఏదైనా ఒక గిన్నెలోకి నార్మల్ శనగలు ఒక కప్పు తీసుకోండి. వీటిని నానబెట్టాల్సిన అవసరం లేదు, కడగాల్సిన అవసరం లేదండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం శనగలు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. శనగలన్నింటినీ ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ ప్రతి శనగకి కూడా ఆయిల్ పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా శనగలన్నింటికి ఆయిల్ పట్టించిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన వెడల్పుగా అలాగే పల్చగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. శనగల్ని వేయించుకోవడానికి మందంగా ఉండే గిన్నె కాకుండా ఇలా పల్చగా ఉండే గిన్నె తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని గరిటెతో కలుపుకుంటూ సాల్ట్ని బాగా వేడెక్కనివ్వాలి. కొద్దిసేపటికి సాల్ట్ బాగా వేడెక్కిపోయి మనం చేయి పెట్టామంటే తగలడానికి వీలు లేనంతగా వేడిగా అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఆయిల్ కలిపి పెట్టుకున్న శనగల్ని ఇలా ఒక్కొక్క టేబుల్ స్పూను వేసుకోవాలి. శనగలు వేసుకునేటప్పుడు మరీ ఎక్కువగా వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే శనగల్ని సాల్ట్లో ఒకే చోట వేసుకోకుండా ఇలా దూరంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా శనగలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలాగే వదిలేసేయండి. అలాగే వదిలేసామంటే శనగలు ఇలా పాపవడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అప్పటి నుంచి గరిటెతో నాన్ స్టాప్గా కలుపుకుంటూ ఉన్నారంటే శనగలన్నీ కూడా పాపవడం స్టార్ట్ అవుతాయండి. చూపిస్తాను చూడండి. చూశారు కదా, శనగలన్నీ కూడా ఇలా పాపవుతాయండి. ఇలా అన్ని శనగలు పాపవుతేనే మనం తినడానికి గట్టిగా లేకుండా చాలా బాగుంటాయి అన్నమాట. అచ్చం మనం బయట షాపులలో కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. ఇలా మొత్తం శనగలన్నీ కూడా ఉప్పు శనగల్లాగా రెడీ అయిపోయిన తర్వాత ఎమ్మటే ఒక జాలి గరిటె తీసుకొని ఆ శనగలన్నింటినీ బయటికి తీసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మాత్రం కొద్దిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోండి, లేదంటే శనగలు మాడిపోతాయి అన్నమాట. ఇలా రెడీ అయిపోయిన శనగల్ని గరిటెతో తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే సాల్ట్లో మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ శనగలు వేసుకొని వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక వాయ ఫ్రై చేసుకోగానే మనకు అప్పుడే అర్థమైపోతుందండి. సో ఇలాగే మిగిలిన శనగలన్నింటినీ కూడా ఇలా సాల్ట్లో వేసుకొని అన్నీ ఉప్పు శనగల్లాగా రెడీ చేసుకోవాలి. మనం ఉప్పులో వేసిన తర్వాత కలుపుకుంటూ ఉన్నామంటే వాటంతటా అవే పాపైపోతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగే మిగిలిన శనగలన్నింటినీ కూడా ఉప్పు శనగల్లాగా రెడీ చేసేసుకోవడమే.
అంతేనండి, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే ఉప్పు శనగల్ని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఉప్పు శనగలు ఎంత బాగా వచ్చాయో. నోటికి ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లో రెడీగా పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఎప్పుడు కనుక తినకపోయింటే కనుక తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి అనేది తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇలా రెడీ అయిపోయిన ఉప్పు శనగల్ని బాగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఉంటాయండి. అదే బాక్స్లో వేసుకోకుండా పెట్టుకున్నామంటే మెత్తబడిపోతాయి అన్నమాట. ఖచ్చితంగా ఇలా ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే ఉప్పు శనగలు కరకరలాడుతూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.